తితిదే సేవలు కల్పించే సౌకర్యంలో 100% మార్పు కనిపించాలి, సీఎం చంద్రబాబు. సో మీరు చూసుకున్నట్లయితే సీఎం ఈ విధంగా ఈరోజు సమీక్షించడం జరిగిందనమాట. ఇక్కడ సమీక్షించారు. తిరుమల తిరుపతి దేవస్థానంపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. అమరావతిలోని సచివాలయంలో నిర్వహించిన సమీక్షా సమావేశానికి దేవాదాయ శాఖ మంత్రి Anam Ramanarayana Reddy, TTD chairman BR Naidu, EO Shyamalarao, ఉన్నతాధికారులు హాజరయ్యారు. భక్తుల సౌకర్యాలు మెరుగుపరిచేందుకు గత 9 నెలల్లో తీసుకున్న చర్యలపై తితిదే అధికారులు సీఎం ఎదుట ప్రజెంటేషన్ ఇచ్చారు. భక్తుల రద్దీ పెరుగుతున్న దృష్ట్యా భవిష్యత్తులో చేపట్టాల్సిన చర్యలపై సీఎం దిశానిర్దేశం చేశారు. దర్శనాలు, వసతితో పాటు వివిధ సేవలపై భక్తుల నుంచి సేకరించిన అభిప్రాయాలపైన కూడా చర్చించారు. బ్రహ్మోత్సవాలు, రథసప్తమి, వైకుంఠ ఏకాదశి వంటి ప్రత్యేక సమయాలతో పాటు సాధారణ రోజుల్లో భక్తులు కల్పిస్తున్న సౌకర్యాలపై సీఎం సమీక్షించారన్నమాట. శ్రీవారి లడ్డు అన్నప్రసాదంలో తీసుకొచ్చిన మార్పులపై కూడా అధికారులు నివేదిక అయితే అందించారు. గ్యాలరీల్లో సౌకర్యాల పెంపు, మరింత మంది భక్తులు కనిపించేలా మాడవీధుల్లో ఏర్పాట్లకు అధికారులు వివరించారు. అలిపిరిలో ఉన్న భక్తుల కోసం బేస్ క్యాంప్ నిర్మాణం, పద్మావతి అమ్మవారి దేవాలయం అభివృద్ధికి ప్రణాళిక, అమరావతిలో శ్రీవారి ఆలయం అభివృద్ధికి చేపట్టాల్సిన చర్యలపై సీఎం చర్చించారు. వీటికి సంబంధించిన నమూనాలను కూడా ఆయన పరిశీలించారు. రాష్ట్రం వెలుపల నిర్మాణాల్లో ఉన్న వారి శ్రీవారి ఆలయాల పురోగతిపై కూడా అధికారులు అడిగి నివేదిక తెలుసుకున్నారు. తిరుపతి ప్రతిష్ట పెంచడంతో పాటు భక్తులకు మరింత దగ్గర చేయడము, సులభమైన సౌకర్యవంతమైన సేవలు అందించడానికి అందించిన వివరాలను కూడా సీఎం అడిగి అయితే తెలుసుకోవడం అయితే జరిగిందన్నమాట. సో ఈ విధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే తిరుమలకి వెళ్ళే భక్తులందరికీ కూడా మరిన్ని సౌకర్యాలు అయితే తీసుకొస్తామని చెప్పేసి చెప్తున్నారు. 100% సౌకర్యాలు, 100% మార్పు అయితే కనిపించాలని చెప్పేసి వారికి అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో రానున్న మరికొన్ని రోజుల్లో తిరుమలకు సంబంధించి సేవలు అయితే మరింతగా పెరగబోతున్నాయి. దాంతోపాటు భక్తులకు సంబంధించి ఫీడ్బ్యాక్ అయితే తీసుకోవాలని కూడా చెప్పారు. త్వరలో వాట్సాప్ సేవలు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పారు. అంటే తిరుమల వెళ్ళే వారికి వాట్సాప్ సేవలు అందుబాటులోకి అయితే రాబోతున్నాయి. అక్కడ నుంచే వారు రూములు, టికెట్స్ అన్నీ కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట వాట్సాప్లోంచి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.